Hi friends, welcome back to my channel. ఎంగేజ్మెంట్ను ఆపి దేవాని మిథునని ఒక్కటి చేసిన హరివర్ధన్ ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దేవా భాను ఇద్దరికీ కూడా ఎంగేజ్మెంట్ జరగడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంట్లో మొత్తం కూడా డెకరేషన్ చేస్తారు. ఇంకా సూర్యకాంతం అందరూ కూడా రెడీ అయ్యి ఇంకా భాను వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపు అయితే మిథున అక్కడికి వస్తుంది. అక్కడికి రావడం చూసి సూర్యకాంతం చూసి, ఏంటమ్మా ఇటొచ్చావు మిథున, ఎంగేజ్మెంట్ ఆపడానికి వచ్చావా ఏంటి అని చెప్పేసి అడగగానే, ఏం మాట్లాడుతున్నావు సూర్యకాంతం అక్క, ఎంగేజ్మెంట్ ఏంటి, ఎవరికి అని చెప్పేసి ఏం తెలియనట్లుగా అడుగుతూ ఉంటుంది మిథున. అడగడంతో ఏంటి అలా అడుగుతున్నావు, ఈరోజు భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ కదా నీకు తెలియదా అని చెప్పేసి సూర్యకాంతం చెప్పడంతో మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే అమ్మ మిథున ఇక్కడ కాదే ఎంగేజ్మెంట్ ఇక్కడ అనుకుంటావేమో, గుడిలో జరుగుతుంది, ఇప్పుడే మేము అందరం కూడా బయలుదేరుతున్నామని చెప్పగానే ఇంకా గుడికి అయితే వెళ్తుంది. అక్కడ దేవాకి అలాగే భానుకి అయితే ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా పక్క పక్కన కూర్చుని దండలు అయితే మార్చుకుంటూ ఉండగా ఇంకా చాటును నుంచొని ఒక పోల్ దగ్గర ఒక స్తంభం చాటును నుంచొని మిథున అయితే అంతా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతుండగా సడన్గా హరివర్ధన్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీ ఇచ్చి ఆపండి అని చెప్పేసి గట్టిగా అయితే అరుస్తాడు హరివర్ధన్. అలా అరవడంతో ఉంగరం పెడుతున్న దేవా అయితే ఒక్కసారిగా ఉంగరం కింద వదిలేస్తాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ టైంలో హరివర్ధన్ గారు వచ్చి ఎంగేజ్మెంట్ ఆపాలంటున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటే హరివర్ధన్ అయితే దేవా నువ్వు మిథునకు విడాకులు ఇచ్చావా అని చెప్పేసి అడగడంతో లేదు నేను ఇవ్వలేదు అని చెప్పేసి దేవా చెప్తూ ఉంటాడు. మరి నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసుకున్న అమ్మాయికి విడాకులు ఇవ్వకుండా ఇంకొక అమ్మాయిని నువ్వు ఎలా ఎంగేజ్మెంట్ చేసుకుంటావు? ఇప్పుడు నేను పోలీసులకు ఇన్ఫామ్ చేశానంటే కనుక నిన్ను బొక్కలోకి తోస్తారు, నిన్ను మామూలుగా చితక్కొట్టరు అని చెప్పేసి హరివర్ధన్ భయపెట్టడంతో మాస్టర్ గారు అయితే ఇంకప్పుడే ఆలోచిస్తూ ఉంటారు. అవును హరివర్ధన్ గారు చెప్పింది కూడా నిజమే, వీడు భానుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు కానీ మిథునకు విడాకులు ఇవ్వలేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అప్పుడైతే బ దేవా ఈ విధంగా అంటూ ఉంటాడు, సార్ నేనేమి మిథునని చట్టపరంగా పెళ్లి చేసుకోలేదు, చట్టపరంగా విడాకులు ఇవ్వడానికి అని గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. దేవా నీకు తెలుసో లేదో నేను ఒక కోర్టుకు జడ్జిని కాబట్టి చెప్తున్నాను, చట్టపరంగా జరిగిన మీరు పార్వతీ పరమేశ్వర్ల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు, ఆ గుళ్ళో అందరూ కూడా మీ పెళ్ళిని చూశారు కాబట్టి మీరు విడిపోవాలి అనుకుంటే చట్టపరంగానే విడిపోవాలి, అలా విడిపోతేనే మీరు వేరే పెళ్లి చేసుకోవడానికి వీలుంటుంది. అలా కాకుండా ఇప్పుడు వేరే పెళ్లి చేసుకోవడానికి మీరు సిద్ధమైపోతే విడాకులు ఇవ్వకుండా పోలీస్ స్టేషన్ అయితే చూస్తూ ఊరుకోదు, పోలీసులు అయితే మిమ్మల్ని వచ్చి అరెస్ట్ చేస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. కానీ మిథున మాత్రం చాలా నవ్వుకుంటూ సంతోషిస్తూ ఉంటుంది. నాన్న ఈ ఎంగేజ్మెంట్ ఎలా ఆపాలి అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నప్పుడు మీరు వచ్చి సడన్గా భలే ఆపారు. ఏదైతే ఏమి, నేను ఎంగేజ్మెంట్ జరగకుండా ఉండడం అయితే మనకు కావాలి. దేవా నావాడు కావాలి. అంతేగాని భాను చాలా సంవత్సరాల నుంచి దేవాని ఇష్టపడుతుంది, కానీ దేవాకి భాను అంటే ఇష్టం లేదు. ఏమేదో ఏదో నా మీద కోపంతో భానుతో పెళ్లి కొప్పుకున్నాడు, కానీ భాను అంటే నాకు దేవాకి అసలు ఇష్టం లేదు అని చెప్పేసి మిథున అయితే అనుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా హరివర్ధన్ గారు ఆ మాట అనేసరికి ఇంకా దేవా అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భాను నువ్వు వెళ్ళిపో, నేను విడాకులు తీసుకున్న తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ హరివర్ధన్ గారిని ఎవరు పంపించారో ఇక్కడికి నాకు బాగానే అర్థమవుతుంది. మిథున తన ద్వారా ఆపడం కుదరదని చెప్పేసి హరివర్ధన్ గారిని పంపించింది. అందుకే హరివర్ధన్ గారు వచ్చేసి ఆపుదామని చెప్పేసి ట్రై చేస్తున్నారు. ఎవరికి మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి, కాబట్టి నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో, తర్వాత మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాం. నేను ఇదిగో రేపొద్దునే వెళ్ళి మిథునకి నాకు విడాకులకైతే అప్లై చేస్తాను. విడాకులు వచ్చిన వెంటనే మనిద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పేసి దేవా చెప్పడంతో ఇంకా మిథున అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. దేవా, ఏం చేస్తే నీ మనసు మార్చుకుంటావో నాకు అర్థం కావటం లేదు. నేనంటే నీకు ఇష్టమే, కానీ ఆ ఆ ఇష్టాన్ని నువ్వెందుకు బయట పెట్టట్లేదో నాకు అర్థం కావటం లేదు. ఏదో బలమైన కారణమే ఉంది అనిపిస్తుంది, కానీ ఆ కారణం ఎలా తెలుసుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే ఏడుస్తున్న మిథున దగ్గరకు వస్తాడు. నాకు తెలుసమ్మా నువ్వు ఇక్కడే ఉంటావని. ఎప్పుడైతే దేవాకి అలాగే భానుకి ఎంగేజ్మెంట్ అని తెలిసిందో నువ్వు అప్పటి నుండి ఏడుస్తూనే ఉన్న విషయం ఏడుస్తూనే ఉన్నావన్న విషయం నాకు తెలుసు. నువ్వు ఎంగేజ్మెంట్ ఆపడానికి వస్తున్నావు అన్న విషయం కూడా నాకు తెలుసు. కానీ నీ వల్ల అవుతుందో లేదో అని చెప్పేసి నేనే రంగంలోకి దిగి ఎంగేజ్మెంట్ని అయితే ఆపేశాను. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండు. మళ్ళీ నీకు విడాకులు అప్లై చేసి అవన్నీ జరిగిన తర్వాత ఎంగేజ్మెంట్లు పెళ్ళిళ్ళు కదా, అప్పుడు చూద్దాం. ప్రస్తుతానికైతే నువ్వు సంతోషంగా ఉండు, ఏడవద్దమ్మా, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను అని చెప్పేసి హరివర్ధన్ అయితే మిథునను హత్తుకుంటాడు. అలా హత్తుకోవడంతో మిథున అయితే ఏడుస్తూ ఉంటుంది. Thanks నాన్న, మీరు టైంకి వచ్చి ఆపకపోతే నా జీవితం ఏమైపోయేదో. దేవాకి భాను అంటే ఇష్టం ఉండి దీనికి ఒప్పుకోలేదు. కేవలం అంటే కేవలం నా మీద కోపంతో మాత్రమే ఈ ఎంగేజ్మెంట్కి కానీ పెళ్ళికి కానీ ఒప్పుకున్నాడు. కానీ ఎలా ఆపాలో నాకు అసలు అర్థం కాలేదు. టైంకి మీరు వచ్చి ఆపారు, చాలా thanks నాన్న అని చెప్పేసి ఇంకా మిథున చెప్పడంతో ఇద్దరు కూడా కలిసి కారులో అయితే ఇంటికి వెళ్తారు. ఇంటి దగ్గర త్రిపుర అయితే ఉంటుంది. త్రిపుర అయితే వీళ్ళిద్దరూ కలిసి రావడం చూసి, ఏంటి నాన్న కూతుళ్ళు ఎక్కడికి వెళ్ళొస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఈ మిథున మొహం చూస్తేనే వాడిపోయింది. అసలు ఏం జరుగుంటుంది? ఆ తింగరదానికి ఫోన్ చేస్తే కానీ ఏం జరిగిందో మనకు తెలియదు అనుకుంటూ ఇంకా సూర్యకాంతానికి అయితే ఫోన్ చేస్తుంది త్రిపుర. త్రిపుర ఫోన్ చేసి ఈ సూర్యకాంతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడే ఫోన్ చేసింది మేడం గారు, ఆల్రెడీ విషయం పాకేసి ఉంటుంది, అందుకే ఫోన్ చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. మేడం గారు చెప్పండి, ఎంగేజ్మెంట్ అయితే చెడిపోయింది.
ఏంటి ఎంగేజ్మెంట్ చెడిపోయిందా? ఎందుకు? ఎవరు ఏం చేశారు? ఎందుకు చెడిపోయింది అని చెప్పేసి త్రిపుర అడుగుతుంటే, ఇంకెవరు చెడగొడతారు, మీ మామయ్య గారే ఎంగేజ్మెంట్ వచ్చి మరీ పనిమాల చెడగొట్టారు. ఎందుకంటే మిథునకు విడాకులు ఇవ్వకుండా భానుతో ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటావు అని చెప్పేసి దేవాని క్వశ్చన్ చేసేసరికి దేవా అక్కడి నుండి అయితే లెగిసి వెళ్ళిపోయాడు. ఎంగేజ్మెంట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది.